హైదరాబాద్, వరంగల్ ప్రాంతాలు తనకు రెండు కళ్ళు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇక హెరిటేజ్ సిటీగా వరంగల్ మారబోతోందని చెప్పారు. శనివారం వరంగల్ జిల్లా అభివృద్ధి సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. వరంగల్ అభివృద్ధికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. వరంగల్ సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఉపన్యాసం చేశారు. హైదరాబాద్ తో సమానంగా వరంగల్ ను అభివృద్ధి చేయాలన్న సంకల్పం ప్రభుత్వానికి ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హెరిటేజ్ సిటీగా వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. శనివారం జరిగిన వరంగల్ అభివృద్ధి సమీక్షా సమావేశంలో వచ్చిన ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇన్నర్ ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి భూసేకరణ పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. భూసేకరణకు అవసరమయ్యే నిధులకు సంబంధించి పూర్తి వివరాలు అందించాలని ఆదేశాలు జారీ చేశారు. నేషనల్ హైవే నుంచి నేషనల్ హైవేకు కనెక్ట్ అయ్యేలా ఔటర్ రింగ్ రోడ్డు ఉండాలని సూచించిన సీఎం ఆ దిశగా అడుగులు ముందుకు వేయాలన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి టెక్స్టైల్ పార్కుకు కనెక్టివిటీ ఉండేలా రోడ్డు మార్గం ఉండేలా చూడాలన్న సీఎం స్మార్ట్ సిటీ మిషన్ లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్న సీఎం డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు ఆదేశించారు. నాళాలు ఆక్రమణలకు గురికాకుండా చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశించారు. వరంగల్ నగర అభివృద్ధిపై ఇక నుంచి ప్రతి 20 రోజులకు ఒకసారి ఇన్ఛార్జ్ మంత్రి సమీక్ష నిర్వహించాలని సీఎం ఆదేశించారు. నగర అభివృద్ధికి సంబంధించి సహకారం అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు సీఎం. వరంగల్లో డంపింగ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు చేపట్టాలన్నారు. ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉందని ఆయన స్పష్టం చేశారు. జిల్లా ఘనత చరిత్ర లిఖితమని కూడా రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్ ప్రాముఖ్యతను పెంపొందించే విధంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన స్పష్టం చేశారు.